ఆస్ట్రేలియా టూర్ లో తొలి రోజే ఏపీ మంత్రి నారా లోకేష్ పెట్టుబడులపై ఫోకస్ పెట్టారు ఏపీ ఇండస్ట్రియల్ క్లస్టర్స్ లో పెట్టుబడులకు సహకరించాలని ఆస్ట్రేలియా కంపెనీలకు విజ్ఞప్తి చేశారు ఎనర్జీ లాజిస్టిక్స్ డిజిటల్ రంగాల ఇన్వెస్ట్మెంట్స్ లో భాగస్వామ్యం కావాలని కోరారు ఐదు రోజుల పర్యటనలో భాగంగా ఆస్ట్రేలియా ఇండియా సీఈఓ ఫోరం డైరెక్టర్ జోడీ మెక్కెతో ఏపీ మంత్రి నారా లోకేష్ సిడ్నీలో పెట్టుబడులకు గమ్యస్థానంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ను ఆస్ట్రేలియా ఇండియా సీఈఓ ఫోరం స్టేట్ ఎంగేజ్మెంట్ ఏజెండాలో చేర్చాలని కోరారు ఏపీ సిఐఐ బిజినెస్ కౌన్సిల్ ఆఫ్ ఆస్ట్రేలియా సంయుక్తంగా నిర్వహించే ఆస్ట్రేలియా ఏపీ సీఈఓ రౌండ్ టేబుల్ సమావేశానికి మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు ఏపీలోని ప్రధాన ప్రాజెక్టుల్లో ఎనర్జీ ఓడరేవులు లాజిస్టిక్స్ డిజిటల్ రంగాల్లో భాగస్వామ్యం వహించేలా ప్రముఖ ఆస్ట్రేలియన్ సీఈఓలకు రాష్ట్ర తల్ని తెలియజేయాలన్నారు లోకేష్ ఫోరం సెషన్ లో ఏపీ భాగస్వామ్యాన్ని అనుమతించాలని సెషన్ లో ప్రాధాన్యత రంగాలు పెట్టుబడికి సిద్ధంగా ఉన్న ప్రాజెక్టులని ప్రదర్శిస్తామని చెప్పారు మంత్రి లోకేష్ ఫోరం వాణిజ్య పెట్టుబడుల అజెండాలో ఇన్వెస్టింగ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ గేట్ ఈస్ట్ కోస్ట్ ఆఫ్ ఇండియా అనే అంశంపై ఉమ్మడి నివేదికలకు అవకాశం కల్పించాలని కోరారు ఏపీలోని కృష్ణపట్నం విశాఖపట్నం అనంతపురం ఇండస్ట్రియల్ క్లస్టర్లలో ఆస్ట్రేలియన్ కంపెనీలు భాగస్వామ్యం వహించేలా సహకారం అందించాల్సిందిగా కోరారు రెండు వేల పన్నెండులో ఇరు దేశాల ప్రధాన మంత్రుల నేతృత్వంలో ఫోరం ను ప్రారంభించినట్లు हम डायरेक्टर जोड़ी में के तिलक